హైదరాబాద్ లో ఉండే ఆంధ్ర ఓటర్లంతా కూడా సొంతూర్ల బాట పట్టారు. ఎంపీ ఎలక్షన్స్ దగ్గర పడుతుండడంతో ఇక వాళ్ళ సొంతూర్లకు వెళ్ళి ఓటు వేసేందుకు సుముఖంగా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రజెంట్ మనం నిల్చున్న ఏరియా ఎల్బీ నగర్. ఇక్కడ నుంచి విజయవాడ హైవే అయితే స్టార్ట్ అవుతుంది. సో ఆల్మోస్ట్ గుంటూరు, నల్గొండ, సూర్యాపేట, అట్లాగే విజయవాడ ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అలాంటి చాలా ప్లేసెస్కి మాత్రం ఈ హైవేనే, ఇక్కడనే బస్సెస్ కూడా చాలా వరకు ఆగుతుంటాయి. మరి వాళ్ళు సొంతూళ్ళకి వెళ్ళేందుకు అవస్థలు పడుతున్నారా? ఏమన్నా రవాణా సదుపాయాలు ఎలా ఉన్నాయి? దాంతో పాటు బస్ ఛార్జెస్ ఏమన్నా పెంచారా, లేదంటే ప్రైవేట్ వెహికల్స్ని ఆశ్రయిస్తున్నారు? ఇవన్నీ విషయాలని కొంతమంది ప్రయాణికుల్ని అట్లాగే ఆంధ్ర ఓటర్లతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఎక్కడ పోతురు?
మిర్యాలగూడ పోతున్నాం మేడం. సొంతూరుకి ఓటేద్దానికి పోతున్నాం మేడం.
ఓటేయడానికేనా?
ఓటేయడానికి పోతున్నాం. కానీ చాలా ఇబ్బందిగా ఉంది మేడం సౌకర్యం.
ఎందుకు?
బస్సులు వచ్చినాయి, ఫిల్ అవుతున్నాయి మేడం అన్నీ. నేను గంటన్నర నుంచి నిలబడుతున్నాం బస్సులు. బస్సు సౌకర్యం లేక చాలా ఇబ్బంది.
అంటే గవర్నమెంట్ బస్సెస్ ఫుల్ అవుతున్నాయా, ప్రైవేట్కి కూడా?
లేదు మేడం, ప్రైవేట్ ఫుల్ అవుతున్నాయి, గవర్నమెంట్ ఫుల్ అవుతున్నాయి. ఎందుకంటే మిర్యాలగూడ, నల్గొండ, గుంటూరు ఫుల్ అయిపోతూ ఉంటాయి మేడం బస్సులు. దాని తగ్గట్టు బస్సులు వేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేము.
ఎంతసేపు ఎంతసేపు అయింది ఇక్కడికి వచ్చి?
నేను గంటన్నర గంటన్నర
సో ఆన్లైన్లో ఏమన్నా టికెట్స్ వెతికారా, లేకపోతే డైరెక్ట్ ఇక్కడ వస్తే ఎప్పుడైనా ఇట్లనే వెళ్తారా?
నేను డైరెక్ట్ ఇక్కడికి వస్తాను. ప్రతి వారం నేను ఇక్కడి నుంచి వెళ్తాను. ఏంటంటే స్పెషల్గా ఓట్లు ఉన్నాయని చెప్పేసి అందరం ఫ్యామిలీ అందరం వెళ్తున్నాము. దానివల్ల ఏంటంటే గంటన్నర అయింది, నాకు ఇంతవరకు బస్సులు దొరకలే, చాలా ప్రాబ్లం అవుతుంది మేడం.
టికెట్ ఎప్పుడు వెళ్ళే ప్రైజే ఉందంటారా, లేదంటే ఏమన్నా పెంచి తీసుకుంటున్నారా?
టికెట్ రేట్ అయితే సేమ్ ఉంది మేడం, టూ నైంటీ తీసుకుంటారు మిర్యాలగూడకి, అంతే ఉంది. రేట్ ఏం పెంచలేదు మేడం.
వచ్చిన ప్రతి ఒక్కరిని ఎవరిని మాట్లాడించినా గంటన్నర నుంచి రెండు గంటల సమయం పట్టింది, మాకు బస్సెస్ ఫుల్ వస్తున్నాయి అంటున్నారు.
వాళ్ళు సీట్లు కావాలంటున్నారు మేడం. సీట్లు మొత్తం ఫుల్ అయ్యి వస్తున్నాయి ఆడ నుంచి. దానివల్ల ప్రత్యేకంగా అక్కడ బస్సులు కూడా నిలిపినాం. ఏ ఎటు ఏ రూట్లో కలెక్షన్ ఉంటే, ఏ రూట్లో ట్రాఫిక్ ఉంటే ఆ రూట్లో తెప్పిస్తున్నాం.
సో గంట గంటకు ఉన్నాయా, లేదంటే పది నిమిషాలకు ఒక బస్సా, ఎట్లా ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కా ఎట్లా ఉంటున్నాయి బస్సెస్?
లేదు లేదు, ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి బండి, ఫిఫ్టీన్ మినిట్స్కి బండి.
ఇక్కడ నుంచి ఎక్కడెక్కడ ఈ విజయవాడ హైవే కదా, ఎక్కడెక్కడికి వెళ్ళే అందుకు ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ నుంచి?
విజయవాడ పోతున్నాయి, ఖమ్మం పోతున్నాయి, సూర్యాపేట పోతున్నాయి, కోదాడ పోతున్నాయి, మిర్యాలగూడ, నల్గొండ అన్నిటికీ అరేంజ్మెంట్ చేస్తాం.
సో అంటే వరుస హాలిడేస్, దాంతో పాటు ఫుల్ రష్ అనే అనుకోవచ్చా? ఈ డిమాండ్కి తగ్గ ఫెసిలిటీస్ ఇవ్వలేకపోతుంది అనుకోవచ్చా ఆర్టీసీ?
వరుస హాలిడేస్ అనేం కాదు మేడం, ఎలక్షన్స్ కదా. అలాంటిది ఏం లేదు. సాధ్యమైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ కూడా బస్ సదుపాయాలు కల్పిస్తూనే ఉన్నారు. రెండు రాష్ట్రాల్లో ఎలక్షన్ కావడం వల్ల కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది.
ఫ్లోటింగ్. సో హైదరాబాద్ లో ఎక్కువగా ఆంధ్ర ఓటర్లు ఎక్కువ ఉంటారు సార్. సో వాళ్ళ వాళ్ళ సొంతూర్లకి ఎట్లాగో ఎలక్షన్ టైం కదా వెళ్ళాలనుకుంటారు.
అవును మేడం,
సో మరి వాళ్ళకి తగ్గ బస్సెస్ ని అరేంజ్ చేశారంటారా ఆర్టీసీ నుంచి?
నైంటీ నైన్ పర్సెంట్ అరేంజ్మెంట్ చేస్తారు మేడం.
అరేంజ్ చేశారు. టికెట్ రేట్లు ఏమైనా పెంచిర్రా సార్?
ఏం లేదు మేడం, ఏం లేదు.
నార్మల్ ఎప్పుడున్న రేటేనా?
ఇంకా వాళ్ళ
ఎందుకంటే దసరా టైంలో, సంక్రాంతి టైంలో అయితే పెంచుతారు, మరి ఈసారి ఏంటి?
అలాంటి ఏం లేదు. ఇంకా వాళ్ళకి స్పెషాలిటీస్ ఏంటంటే మొత్తం మన రేవంత్ రెడ్డి గారు ఫ్రీ సర్వీస్ కాబట్టి అంతా ఫ్రీగానే వెళ్తున్నారు.
లేడీస్ కి ఫ్రీ సర్వీస్ ఇప్పుడు ఇప్పుడు వచ్చే బస్సెస్ లో ఉందా?
లేడీస్ ఫ్రీ లేడీస్ ఫ్రీ అన్ని బస్సులలో లేడీస్ ఫ్రీ ఉన్నాయి. ఓన్లీ సూపర్ లగ్జరీ వాటికి లేడీస్ ఫ్రీ లేదు. అంతా నైంటీ నైన్ పర్సెంట్ లేడీసే ఉన్నారు, వాళ్ళే వెళ్తున్నారు.
ఉదయం ఎప్పటి నుంచి మీరు ఇక్కడ డ్యూటీ చేస్తున్నారు? అప్పటి నుంచి ఎన్ని బస్సెస్ ఇప్పుడు ఆంధ్రాకి వెళ్ళాయి ఇక్కడ నుంచి?
నేను ఉదయం మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చాను మేడం. దగ్గర దగ్గర ఒక నూట యాభై బస్సుల దానికి వెళ్ళాను.
అంటే మామూలు టైంలో ఈ ఈ వన్ ఓ క్లాక్ నుంచి ఈ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఎన్ని బస్సెస్ నడిచేవి?
మామూలు టైంలో ముప్పై నలభై బస్సులు, థర్టీ థర్టీ ఫార్టీ బస్సెస్ నడిచాయి. ఇప్పుడు హండ్రెడ్ ఎబో నడిచినాయి.
మూడింతలు ఎక్కువ.
సిటీ బస్సులు మొత్తం ఇటే అరేంజ్మెంట్ చేశాం మేడం. అవి అక్కడ ఉన్నాయి చూడండి, అక్కడ వరుస పెట్టి అక్కడ పెట్టాము.
అవును.
సిటీ వాళ్ళు మొత్తం అరేంజ్మెంట్ చేసి పంపుతాను.
అంటే ఫ్రీ సర్వీస్ అని ఏసీ బస్సెస్ అట్లాంటివి ఏమన్నా కట్ చేసిరా లేకపోతే అన్ని బస్సెస్ రన్ అవుతున్నాయా?
ఏం లేదు ఏం లేదు ఏసీ బండ్లు ఏసీ బండ్లు నడుస్తూనే ఉన్నాయి, సూపర్ లగ్జరీ సూపర్ లగ్జరీ నడుస్తున్నాయి, ఫ్రీ బస్సులు ఫ్రీ బస్సులు నడుస్తూనే ఉన్నాయి.
ఇంత ఇప్పుడు మీరు అంటున్నారు అంటే వన్ ఓ క్లాక్ నుంచి ఇప్పటి వరకు వందకు పైగా బస్సెస్ పోయినాయని, కానీ ఇక్కడ మనము ఫుట్పాత్ కంప్లీట్ గా చూసుకుంటే మాత్రం ఫుల్ టు ఫుల్ క్రౌడ్ కనిపిస్తుంది. రీజన్ ఏమనుకో,
ఇంకా తొమ్మిది ఇంకా తొమ్మిది గంటల వరకు కూడా ఇదే ట్రాఫిక్ నడుస్తుంది మేడం. ఎందుకంటే రేపు ఒక్కరోజే లాస్ట్ డేట్ ఉంది కాబట్టి అందరి సాయంత్రంకి వెళ్ళిపోతారు. లేదు రేపు కూడా ఉంటుంది ఈ ఫ్లోటింగ్, రేపు కూడా ఉంటుంది.
ఇదే ఫ్లోటింగ్ రేపు కూడా కంటిన్యూ అవుతుంది. సో రేపు కూడా ఉన్నాయా బస్సెస్, స్పెషల్ బస్సెస్ అన్ని?
రేపు కూడా కంటిన్యూ అవుతుంది. రేపు కూడా బస్సులు కూడా ఆ నైట్ నైట్ వెళ్ళొస్తాయి కదా మేడం, బండ్లు వచ్చినా మళ్ళీ అరేంజ్మెంట్ చేస్తూనే ఉంటారు.
ఓటేయడానికి ఇంత కష్టపడడం అవసరం అంటావా? అంటే ఇటు రవాణా సదుపాయాలు సరిగ్గా లేవంటున్నారు, చార్జెస్ పెంచారంటున్నారు, నిజమేనా?
పెంచారు కదండి, ఛార్జెస్ పెంచారు కదా, ఛార్జెస్ పెంచారు.
పెంచారా?
మేము ఇక్కడ ఏ కూలి పనికని వచ్చాము, బస్సులు కూడా ఏమీ లేదు.
ఎక్కడ ఉంటారు హైదరాబాద్ లో మీరు? ఏం చేస్తుంటారు హైదరాబాద్ లో?
హబ్సిగూడలో ఉంటాం, వాచ్మెన్ డ్యూటీ చేస్తాం.
హబ్సిగూడ. ఎంతమంది పోతారు ఇప్పుడు?
మేము ఒక ఐదుగురు
ఐదు. ఆన్లైన్ లో బుక్ చేసుకురా, ఇక్కడ వచ్చిన బస్ ఎక్కేద్దాం అనుకుంటున్నారా?
ఇక్కడికి వచ్చి బస్సు ఎక్కేద్దాం అనుకుంటున్నాం. ఆన్లైన్లో బుక్ చేసుకోలేదు.
చార్జెస్ ఎంత ఇప్పుడు ఇంతమందికి ఎంత అవుతాయి డబ్బులు ఖర్చు?
అయితే ఒక ఆరు వేలు ఏడు వేలు అవుతాయి.
ఆరేడు వేలు. అంటే మామూలు రోజుల్లో ఎంత ఉంటుంది అన్న మీ జిల్లా పోవడానికి బస్సు చార్జెస్? ఇప్పుడు ఎంత అంటున్నారు కాకినాడకి?
ఆ ఖర్చులతో అయితే ఒక వెయ్యి రూపాయలు అవుతుంది. మామూలుగా భోజనం ఖర్చులు అయ్యి అయితే ఒక వెయ్యి రూపాయలు అవుతుంది.
వెయ్యి.
ఇప్పుడైతే ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంది.
డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? ఉన్నాయా? ఎంతసేపు అయింది బస్ స్టాప్కి వచ్చి? మరి ఇప్పటి వరకు బస్ ఎక్కలే, పిల్లల్ని పెట్టుకొని ఉన్నారు, ఇబ్బంది ఏమైనా ఉందా లేకపోతే వస్తాయా బస్సెస్?
ఇప్పుడు వచ్చాం, వస్తాయి బస్సెస్ వస్తాయి.
వస్తున్నాయి కానీ అన్ని ఫుల్ వస్తున్నాయిగా.
ఇవి గవర్నమెంట్ బస్సులు, ఇవి మామూలు ప్రైవేట్ బస్సులు వస్తాయేమో చూస్తున్నాం.
ప్రైవేట్ అంటే రేట్ ఏమన్నా పెంచి ఉంటారు కదా, తప్పదంటారా?
ఈ ప్రైవేట్ బస్సులు రేట్లు ఉంటాయి. మామూలుగా బుకింగ్ అయిపోయి ఇంకా సీట్లు మిగిలి ఉంటాయి కదా, అవి ఏమైనా దొరికితేమో చూస్తున్నాం.
సో రేట్ ఎక్కువైనా కష్టమైనా పోవాల్సిందే అంటారా సొంతూళ్ళకి?
మరి వెళ్ళాలి కదండి సొంత ఊర్లోకి, ఓటు వేయాలి.
ఓటేయాలి.
నల్గొండ మేడం.
ఎందుకు అంటే ఓట్లేనా?
అంటే రేపు లేదు ఎల్లుండి ఓట్లుగా మేడం,
మామూలుగా ఈ రష్ అంతా నేను దసరా టైంలో, సంక్రాంతి టైంలో చూస్తుండే. ఓట్ల పండగకి కూడా ఇంత క్రేజ్ ఉంది అంటే నేను ఇప్పుడే చూస్తున్నా. ఇంతగానం పోతారు ఆంధ్ర ఓటర్లు అంతా ఓట్లు వేయడానికి?
పోవాలిగా మేడం, కంపల్సరీ పోవాలిగా, ఓట్లు కదా మేడం.
పోవాలి. అవును.
ఇక మన హక్కు అది కంపల్సరీ. సరే, ఆంధ్ర తెలంగాణ అని కాదు కానీ మన ఓటు వినియోగించుకోవాలంటే కంపల్సరీ పోయి ఓటు వేయాలి.
ఓటు వేయాలంటారా కంపల్సరీగా?
కంపల్సరీ వేయాలి మేడం, కంపల్సరీ వేయాలి.
వేయాలి.
ఓటు వేయకుంటే ఇక మనం లేనట్టే లెక్క మేడం, వాస్తవం అది.
అవు సార్, హైదరాబాద్లో ఏం చేస్తుంటారు? హాలిడే ఇచ్చిరా మరి మీ ఆఫీస్లో వాళ్ళు?
అంటే ఏం లేదు కానీ ఎలక్షన్ కోసం మేమేదో సెలవు పెట్టుకొని పోవడం.
పోతామని చెప్పినావా? సెలవు పెట్టుకురా?
అంటే మేమేదో గవర్నమెంట్ జాబ్ కదా మేడం, డైలీ వేజ్ కూలీ, అది అభిమానంతో వెళ్తున్నాం అంతే.
ఓకే, పోతురు.
ఇంకంటే రేపు వెళ్తే ఇంకా దొరుకుతుందో దొరకదో ఈరోజు అని.
మరేంటి? అవును, ఎట్లుంది బస్సెస్ క్రౌడ్ కావచ్చు లేదంటే చార్జెస్ కావచ్చు, ఎట్లున్నాయి?
ఛార్జెస్ పెరిగినాయి. క్రౌడ్ కూడా చూస్తారు కదా మేడం మీరు.
ఎంత అంటారు మీరు పోయే జిల్లా క్యాజువల్ గానైతే నార్మల్ టైంలో ఎంత ఉంటుంది? ఈ రోజు ఎంత చెప్తున్నారు?
అంటే రేపు ఎక్కితే తెలుస్తుంది మేడం. ఈరోజు మేము క్యాజువల్గా పోతే మాత్రం one seventy rupees madam, non stop non stop.
నూట డెబ్బై.
కానీ ఇప్పుడు ఎంత అంటారో ఎక్కితే తెలుస్తుంది.
ఒకవేళ మూడింతలు ఎక్కువ చెప్పిర్రు అనుకో, పోతావా ఆగుతావా?
పోతాం మేడం, పోతాం, పక్కా పోతాం. కానీ పోతాం, మా నాయకుడు వాళ్ళకి వాళ్ళకి ఓటేసి వస్తాం పక్కా. అదైతే లేకుంటే మాత్రం మనం లేనట్టుగా మేడం.
ఎందుకోసం పోతురు? ఏమన్నా పిల్లలకి హాలిడేస్ అనా ఏంది?
ఓట్ల గురించి.
ఓటు కోసమా? రెగ్యులర్ గా హైదరాబాద్ లో ఏం చేస్తుంటారండి మీరు?
హో హౌస్ వైఫే.
House wife. ఎవరెవరు వెళ్తున్నారు? ఎంతమంది? టికెట్ చార్జెస్ ఏమంటున్నారు? పెంచారా? ఎంత ఎంత ఖర్చు అవుతుంది ఇప్పుడు మీరు అందరూ మీ సొంతూరుకి వెళ్ళాలంటే?
ఫైవ్ హండ్రెడ్ అవుతుంది.
ఒకటే ఇప్పుడు ఏమైనా పెంచిర్రా?
ఏం తెలియదు ఇంకా.
తెలియదా? బస్సులు వస్తేనే తెలుస్తాయా? ఆన్లైన్ లో చూసిరా దొరుకుతున్నాయా టికెట్స్, లేదంటే ఇక్కడనే లైవ్ గా ఇక్కడనే వచ్చి వచ్చే బస్సెస్ లో చూసి ఎక్కేద్దాం అనుకొని వచ్చారా?
వచ్చే బస్సులో ఎక్కుదామని.
వచ్చే బస్సులో. ఫ్రీక్వెంట్ గా మీరు ఎప్పుడు ఊరికి వెళ్ళాలన్నా ఇట్లనే వెళ్తారా?
ఇట్లనే వెళ్తాం.
ఎంత టైం అయింది వచ్చి? బస్సెస్ అన్ని ఫుల్ గా వస్తున్నాయి అనుకుంటున్నారా? మీకు మీరు మీ ఊరికి వెళ్ళే బస్సు దొరుకుతుందనే అనుకుంటున్నారా?
నల్గొండ బస్ దొరుకుతుంది.
ఎంత టైం అయింది
హాఫ్ అన్ అవర్ అవుతుంది.
వచ్చాయి ఏమైనా బస్సులు ఫుల్ వచ్చినాయా?
ఇప్పుడు నార్మల్గానే వస్తున్నాయి కదా, కానీ ఫుల్
ఇంకా ఎక్కలేదు కదా, ఫుల్ వస్తున్నాయా అని.
ఫుల్ వస్తున్నాయి కానీ నల్గొండ బస్సులు చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి. టికెట్ ప్రైజెస్ సేమా పెంచిర్రా అని?
తెలియదు ఇంకా, ఇప్పుడే వచ్చినాం కదా, పోవాల్సిందే.
రేట్ ఎక్కువైనా పోవాల్సింది అంతేనా? అంటే కంటిన్యూగా త్రీ డేస్ హాలిడేస్ కదా, ఎన్ని రోజులు ఉందామని పోతురు? ఎలక్షన్స్ అయిపోయినాక వచ్చేస్తారా
మండే సాయంత్రం వచ్చేస్తాం మళ్ళా.
మళ్ళీ హైదరాబాద్? బుక్ చేసుకురా లేకపోతే సేమ్ ఇట్లనే వచ్చేస్తారా?
ఉప్పల్ నుంచి ఇక్కడికి ఆటో బుక్ చేసుకున్నాం. వస్తప్పుడు ఇక మళ్ళా కార్లో వచ్చేస్తాం.
ఇట్లా అంటే ఓటు హక్కును కంపల్సరీగా వినియోగించుకోవాలంటావా? ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి వచ్చే ఎలక్షన్స్ టైం గురించి మీరు చెప్పాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా వినియోగించుకోవాలి ఓటు.
ఎక్కడికి వెళ్తురమ్మా?
ఏతవాకిళ్ళ మాది మాది ఏతవాకిళ్ళ, నల్లగొండ, సూర్యాపేట జిల్లా.
సూర్యాపేట. ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి సూర్యాపేట? ఎంత ఎంత టైం వరకు చేరుకుంటారు?
ఇప్పుడు ఈ టైంకి వెళ్తే నైట్ పది అవుతుంది.
నైట్ పది అవుతుందా? బస్సెస్ ఎక్కడ చూస్తే వచ్చిన బస్సు వచ్చినట్టే అక్కడ ఎక్కడనో ఎక్కేసి వస్తారు జనాలు. మరి దొరుకుతుంది అంటావా నీకు బస్సు?
మాకు డైరెక్ట్ ఉంది మేడం. మా ఊరికి డైరెక్ట్ ఉంది. ఐదింటి నుంచి పదింటికి అక్కడికి వెళ్తుంది.
అవునా, దొరుకుతుందమ్మా ఈ క్రౌడ్లో బస్సు?
దొరుకుతుంది దొరుకుతుంది. ఎట్లా కూడా చేరుకోవాలి కదా,
కష్టమైనా చేరుకోవాలి.
చేరుకోవాలి కదా, ఇంటికి పోవాలి కదా. మధ్యలో అయితే ఆగం.
అంటే ఎప్పుడు ఫ్రీక్వెంట్గా ఉంటాయి బస్సెస్, ఈజీగా వెళ్ళిపోతారు. కానీ ఓట్ల పండుగ అనేసరికి క్రౌడ్ ఎక్కువగా అనిపిస్తుంది.
బిజీ ఎక్కువైంది, బిజీ ఎక్కువైంది.
ఆ, కొంచెం కష్టమైనా పోవాలంటారా, తప్పదా?
పోవాలా మేడం, తప్పదు కదా. మన ఓటు మనం వేసుకోవాలి కదా.
ఎంత ఉంటుందమ్మా టికెట్ కోదాడ?
ఇప్పుడు మరి ఫ్రీ అయితే లేదు మేడం, మాకు పైసలు పెట్టుకొని పోవాలి. మూడు వందల యాభై ఏమో అవుతాయి.
అంటే ఆర్టీసీ బస్సెస్లో అయితే ఫ్రీ కదా మీ మహిళలకు అందరు?
ఉంటాయి కానీ ఇప్పుడు నైట్ పది గంటలకు కదా మేము వెళ్ళేది మా ఊరికి, అందుకోసం పైసలే పైసలు.
పైసలే. ఎవరెవరు వెళ్తారమ్మా? ఎంతమంది వెళ్తారు?
నేను ఒక్కదాన్ని వెళ్తున్నా మేడం, నేను ఒక్కదాన్ని వెళ్తున్నా మేడం. ఇంకా మా ఊరు ఊర్లోనే ఉన్నారు మా పిల్లలకి.
మీరు ఒక్కరేనా?
ఇంకా మా భర్త భార్యలు ఇక్కడ ఉంటాం, సిటీలో బొడుపులో ఉంటాం. అయితే మా ఆయన డ్యూటీ ఉంది, రేపు సండే వస్తాడు, నేను ఈరోజు వెళ్తున్నా.
వచ్చాయంటానా ఊర్లో మీ ఓటర్ ఓటర్ స్లిప్స్ వచ్చాయంటనా ఊర్లో?
వచ్చే ఉంటాయి, వచ్చే ఉంటాయి.
వచ్చినాయంటనా? చేసిరా ఊర్లో నుంచి ఎవరైనా ఫోన్లు? రండి వస్తే ఇక్కడ కొంచెం ఓటర్లు కంపల్సరీగా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వెళ్తారా ఓటింగ్ టైంలో?
వెళ్ళాలి కదా మేడం, ఊరు అంతా అక్కడే కదా వెళ్తాం.
అక్కడే ఉందా అమ్మాయి? హైదరాబాద్లో ఏం లేదా మీకు ఓటర్?
ఇక్కడ ఏం లేదు మేడం, ఏదో మామూలుగా జాబ్ డ్యూటీ.
లేదు.
కోదాడ పోతున్నా అక్క.
కోదాడ. ఎందుకు?
ఓటేయటానికి.
అవునా? ఎట్లుంది క్రౌడ్, ఎట్లుంది మరి? బస్ స్టాప్ దగ్గర చూస్తేనేమో జనాలు విపరీతంగా ఉండ్రు, వచ్చే బస్సులు వచ్చినట్టు ఫుల్ అయిపోయి పోతున్నాయి.
నేను వచ్చి ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది, బస్ అయితే దొరకట్లేదు. ఇక్కడ మన ఆర్టీసీ టీఎస్ఆర్టీసీ లోకల్ బస్సులు పెట్టారు. చార్జెస్ ఎట్లున్నాయో తెలియదు కానీ ఇప్పుడే వచ్చిన ప్రజెంట్ అయితే. ఒకప్పుడైతే త్రీ థర్టీ ఉంది మా ఊరికి, మరి ఇప్పుడు ఎట్లుందో తెలియదు. ఆల్రెడీ ఫుల్ అయిపోతారు, ఏ బస్సు చూసినా ఫుల్ అయిపోతారు. మరి ఎట్లా పోవాలో అర్థం కాకుండా పోతున్నాం.
అవునా? అంటే నీ ఎక్స్పెక్టేషన్స్ త్రీ థర్టీ, బట్ ఒకవేళ డబ్బులు చెప్పినా ఎక్కేస్తావా?
కొద్దిసేపు అయిన చూసి ఇప్పుడు ఎక్కాల్సిన పరిస్థితి, మరి ఓటేయాలంటే ఖచ్చితంగా ఎక్కాలి కదా. త్రీ థర్టీ అయినా ఫైవ్ హండ్రెడ్ అయినా ఎక్కి పోయి ఓటేయాలి కదా. ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకోవాలిగా. అందుకనే ఖచ్చితంగా ఓటేస్తాం. పోయి ఎంత ఎంత ఖర్చు అయినా పోయి తీసుకొని పోయి ఓటేసి వస్తాం. కానీ ఎంత ఖర్చు అయినా కూడా ఇప్పుడు వెయ్యి రూపాయలు పెడతారంటే పెట్టడం అట్లా న్యాయం కాదు కదా గవర్నమెంట్కి. ఎంత పెట్టాల్సిందో అంతే పెడుతుంది కదా. సో ప్రైజెస్ కూడా పెంచకుండా ఉంటే బాగుంటుంది. నార్మల్ ప్రైజెస్ ఉంటేనే మంచిగా ఉంటుంది. ప్లస్ బస్సెస్ కూడా ఇన్ టైంలో ఎక్కువ బస్సులు అరేంజ్ చేస్తే గవర్నమెంట్ కూడా కొద్దిగా ప్రజల పట్ల వ్యతిరేకత రాకుండా ఉంటుంది. అదర్వైజ్ బస్సులు కనుక పెట్టకపోతే ఖచ్చితంగా తిట్టుకుంటారు అందరూ.
అంటే ఇంత కష్టపడి ఓటేయడానికి పోవాలా? సదుపాయాలు కల్పిస్తేనేమో ఈజీగా వెళ్ళిపోతారు. ఒకవేళ కష్టం అనిపిస్తే ఇప్పుడున్న వంద మందిలో ఇరవై ఐదు మంది వెనుదిరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి యాష్టపడి.
అవును,
అట్లాంటి సిచ్యువేషన్స్ వస్తాయి కదా అంటున్నా.
ఖచ్చితంగా నేను ఒక డిగ్రీ చదువుకున్నా కాబట్టి, ఒక గ్రాడ్యుయేట్ కాబట్టి కంపల్సరీగా ఓటు హక్కును వినియోగించుకోవాలి కాబట్టి కంపల్సరీగా ఓటేసే ఓటేయాల్సిందే. మన ఫైవ్ ఇయర్స్ అనే మన రాత మొత్తం మార్చేది ఓటే కాబట్టి కంపల్సరీగా ఓటు వేయడానికి ఎంత ఖర్చు అయినా ఎంత ఖర్చు అయినా ఎంత టైం అయినా కూడా పోయి వేసి రావాల్సిందే. సో ఎంత ఖర్చు అయినా అన్నదానికి ఇష్టం వచ్చినట్టు ప్రైజులు అయితే పెట్టకూడదు. సో నార్మల్ ప్రైజులు పెట్టాలి. బస్సులు కూడా ఇన్ టైంలో అరేంజ్ చేయాలి కాబట్టి సో అరేంజ్ చేయకపోతే గవర్నమెంట్కే వ్యతిరేకత వస్తుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే బస్సులు అయితే లేవు. సో మీ ఛానల్ ద్వారా గవర్నమెంట్కి సో ఖచ్చితంగా మరిన్ని బస్సులు పెట్టాలని కోరుతున్నాం.
మామూలు టైంలో ఎంత ఉంటుంది రేటు? ఇప్పుడు ఏమన్నా పెంచిండ్రా ఏంటి?
తెలీదు. వేరే ప్రయత్నాలు చేయడానికే వచ్చాను.
అవునా? సో ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి కంపల్సరీ ఓటింగ్ టైంలో కంపల్సరీ వెళ్తారా?
ఖచ్చితంగా, ఖచ్చితంగా వెళ్తాం.
ఏం చేస్తుంటారు సార్ హైదరాబాద్లో?
బిజినెస్.
బిజినెస్. సో ఈ త్రీ డేస్ హాలిడేస్
అవును.
ఓటింగ్ డేని చాలా మంది హాలిడే లాగా ఫీల్ అవుతుంటారు.
సూర్యాపేట ఖమ్మం, సూర్యాపేట ఖమ్మం,
ఓటింగ్ పర్సంటేజ్ అనేది పెరగట్లేదు.
సూర్యాపేట ఖమ్మం
అట్లానేం లేదు.
సో అట్లాంటి వాళ్ళకి
మనకు బాధ్యత
నలభై నాలుగు తొంభై నాలుగు
ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్తాను.
సూర్యాపేట ఖమ్మం. ఆ ఎక్కుపో.
చెప్తారు
ఐదేళ్లకు ఒకసారి వస్తది కాబట్టి ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్తాను.
నలభై నాలుగు తొంభై నాలుగు సూర్యాపేట ఖమ్మం ఎక్కండి.
చెప్తారు.
సూర్యాపేట ఖమ్మం నలభై నాలుగు తొంభై నాలుగు
సో ఎంత టైం పడుతుంది సార్ నెల్లూరు వెళ్ళడానికి ఇప్పుడు ఇక్కడ నుంచి?
Eight hours.
ఎత్తకల పోలే వస్తుంది.
Eight hours. So bus bus దొరికితే ఎయిట్ అవర్స్, బస్సు దొరకకపోతే ఇంకో రెండు గంటలైనా గంట అయినా ఎక్స్ట్రానే భరించాలి,
Suryapet Khammam నలభై నాలుగు తొంభై నాలుగు సూర్యాపేట ఖమ్మం.
మార్నింగ్ కల్లా వెళ్ళిపోతారు.
తప్పదంటారా?
లేట్ అయినా మార్నింగ్ కల్లా వెళ్ళిపోతారు.
సో కొంచెం కష్టమైనా ఫిక్స్ అయ్యిండ్రు పోదామని.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
మేడం మీరా? ఇద్దరు.
అవును.
సో ఎంత ఉంటుంది సార్ మామూలు టైంలో ప్రైస్ ఎంత ఉంటుంది?
మామూలుగా నైన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ ఉంటది.
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు ఇప్పుడు? అంటే మీ అంచనా రెండు వేలైనా మూడు వేలైనా పోవాల్సిందేనా?
తెలీదు. అంచనా తెలీదు. ఎ ఎంతైనా తప్పదు కదా!
ఆన్లైన్లో ఏమన్నా చూసారా టికెట్స్ ఉన్నాయా?
ట్రై చేశాను, కుదరలేదు. కుదరలేదు.
అవునా? లేవా?
లేవు.
ఎంత చూపిస్తుంది పోనీ ఆన్లైన్లో ticket price?
two thousand, two thousand rupees అట్లా చూపిస్తుంది.
అంటే డబుల్.
డబుల్, డబుల్ ప్రైస్.
మామూలు అయితే థౌజండ్లో వెళ్తారు, ఇప్పుడైతే టూ థౌజండ్ చూపిస్తున్నారు.
అవును.
వన్ అవర్ అవుతుంది.
వన్ అవర్ అయిందా? అయ్యో, ఇంకో వన్ వచ్చినాయి వచ్చినట్టు ఫుల్లా
ఫుల్ అయిపోతున్నాయి బస్సులు అయితే ఫుల్ వస్తున్నాయి. ఇక లోకల్ బస్సులు అక్కడ పార్కింగ్ పెట్టినా మరి అవి ఏంటికో తెలియదు మేడం. ఇక చాలాసేపు అవుతుంది వెయిట్ చేయబట్టి, చాలా ఇబ్బంది అవుతుంది బస్సులు.
ఇబ్బంది అవుతుందా? సో ఇంత అవస్థలు పడైనా ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోవాలంటారా?
చాలా ఇబ్బంది అవుతుంది. పోవాల్సి వస్తుంది, కంపల్సరీ పోవాలి కదా మేడం, అది మన హక్కు కదా, కంపల్సరీ పోవాలి.
సో ఎట్లున్నాయి అంటే రవాణా సదుపాయాలు సక్రమంగానే ఉన్నాయంటారా, లేదంటే ఇంకా పెంచాలంటారా బస్సెస్?
ఇంకా పెంచాలా మేడం, ఇవి అయితే సరిపోవు ఈ టైంలో అయితే. ఈ టైంలో కంపల్సరీ పెంచే అవకాశం ఉండాలి, ఎందుకంటే చాలా ఉంది, ఇంకా టూ డేస్ ఉంది కదా, ఇంకో వన్ డే ఉంది, కంపల్సరీ జనాలు పెరుగుతారు. హైదరాబాద్ మొత్తం ఖాళీ అవుతుంది మ్యాక్సిమం, కంపల్సరీ ఇక వెళ్ళాల్సి వస్తుంది.
హైదరాబాద్లో ఎక్కువ ఆంధ్ర ఓటర్లే ఉంటారు కదన్న?
సెవెంటీ పర్సెంట్ వాళ్ళే ఉంటారు మేడం హైదరాబాద్లో, ఆంధ్ర ఓటర్స్ సెవెంటీ పర్సెంట్
హైదరాబాద్ సగం ఖాళీ అయిపోతుంది ఇక మరి.
మ్యాక్సిమం ఖాళీ అయిపోతుంది రేపు సండే, ఇంకా క్లోజ్ అయిపోతుంది, రోడ్లన్నీ ఖాళీ చూడండి రేపు.
అంతే అంటారా?
మరి ఏంది మీకు తిప్పలేందుకు ఓటేయడానికి ఇంత కష్టపడాలంటావా?
కప్ తప్పదుగా మేడం, ఓటు వేయాలంటే కంపల్సరీ పోవాలి. అంత దూరం అయినా ఎంత దూరం అయినా వెళ్ళాల్సిందే, తప్పదు.
ఫ్రీక్వెంట్గా బస్సెస్ వస్తున్నాయా?
ఫ్రీక్వెంట్గా బస్సెస్ లేవండి. చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాము ఇక్కడ.
ఎంతసేపు అయింది?
Almost one and half hour అయింది, గంటన్నర అయింది.
అమ్మ గంటన్నర అయిందా?
నల్గొండకి వెళ్ళే బస్సెస్ ఫుల్ వస్తున్నాయి.
వచ్చే బస్సెస్ ఫుల్ వస్తున్నాయి.
వచ్చే బస్సెస్ అక్కడి నుంచి వచ్చే ఫుల్ వస్తున్నాయి, ఎన్బి ఎంజీబీఎస్ నుంచి, దిల్సుఖ్ నగర్ నుంచి.
అదే మరి
ఉమ్. ఇంకా గవర్నమెంట్ ఇంకా చాలా బస్సెస్ ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది.
సర్వీసెస్ని పెంచాలి, ఎందుకంటే సార్వత్రిక ఎన్నికలు ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వస్తాయి.
అవును,
ఖచ్చితంగా హైదరాబాద్లో ఉండేటోళ్ళు సగం మంది ఆంధ్ర పబ్ ఓటర్స్, సో వెళ్తారు.
కరెక్ట్. ఉమ్. అవును
సో ఎంత అంటే ఇప్పుడు మీరే మీరే గంటన్నర అయింది, ఇంకా ఎప్పుడు వస్తుందో తెలియని టైం కోసము బస్ కోసం వెయిట్ చేస్తుర్రు.
అవును. అంటే ఇంకా మేమంటే యంగ్స్టర్స్ అండి, ఇంకా చాలామంది ఇక్కడ ఓల్డ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళకు కూడా వెళ్ళే ట్రా ట్రైన్స్ కూడా ఆల్మోస్ట్ మొత్తం ఫుల్ అయిపోయినాయి.
ట్రైన్స్ కూడా
వన్ మంత్ బ్యాక్ నుంచే ట్రైన్స్ అన్ని ఫుల్ అయిపోయినాయి.
బుక్ చేస్తుర్రా?
గవర్నమెంట్ ఇంకా కొన్ని ఇంకా మెయిన్ బస్సెస్ కూడా సర్వీసెస్ చేస్తే చాలా బాగుంటుంది.
సర్వీస్ టైం తక్కువ ఉంది ఈరోజు, రేపు లాస్ట్ మీరు వెళ్ళాల్సిన టైం. సో ఈరోజు దొరుకుతుందని అనుకుంటున్నారా?
దొరుకుతుందండి, ఎట్లయినా కానీ వెళ్ళాలి. ఎందుకంటే యాజ్ ఎ సిటిజన్గా మనం వెళ్ళి ఓటు హక్కు అనేది వినియోగించుకోవాలి.
కొంచెం కష్టమైన పోవాలంటారా?
తప్ప
మీరు వచ్చినప్పటి నుంచి ఎన్ని బస్సెస్ ఫుల్ వెళ్ళడం చూసారు?
ఇప్పుడు ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ బస్సెస్ వెళ్ళాయండి మొత్తం.
అన్ని ఫుల్.
అన్ని ఫుల్ వెళ్ళాయి మొత్తం.
సీట్లు లేకుండా అంత దూరం ప్రయాణం కష్టం కదా.
సీట్లు లేకుండా మ- అంటే జెంట్స్ ఎలాగలా అడ్జస్ట్ చేసుకుంటారు, కానీ లేడీస్ వెళ్ళాలంటే చాలా కష్టం ఉంది కదా. జెంట్స్ ఇంకా పిల్లలతో వెళ్ళాలంటే ఇంకా చాలా కష్టం ఉంది.
ఎంత అంటారు సార్ టికెట్ ఎంత అంటారు?
టికెట్ ఇప్పుడైతే మనకు ఆర్టీసీ బస్సెస్లో నార్మల్ ప్రైజెస్ ఉన్నాయి, కానీ ప్రైవేట్ ట్రావెల్స్ డబల్కి డబల్ వసూలు చేస్తున్నారు.
డబులా?
ఉమ్.
చూసారా ఆన్లైన్లో ప్రైవేట్ ఎంత ఉన్నాయి టికెట్స్ అని?
ఆన్లైన్లో ప్రైవేస్ అనేది డబల్కి హైక్ అయిపోయినాయి చార్జెస్ అన్నీ.
రెండు మూడు ఇంతలు పెంచిర్రా?
చాలా పెంచేశారు ఈజీగా.
ఈజీగానా? అంత పెట్టుకొని వెళ్ళలేం కదా.
నార్మల్గా అయితే మా మిడిల్ క్లాస్ పీపుల్ అంత పెట్టి వెళ్ళలేరు కదండి. ఉమ్.
సో ఎంత ఖర్చు కావాలి ఇప్పుడు ఇద్దరు వెళ్ళాలంటే?
ఇద్దరు వెళ్ళాలంటే మినిమం సిక్స్ హండ్రెడ్ కావాలి ప్రైవేట్ ట్రావెల్స్ అయితే. అదే నార్మల్ అయితే మనం త్రీ హండ్రెడ్లో వెళ్ళిపోవచ్చు.
ఆర్టీసీ డీమ్ సురేందర్ గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. అసలు సర్వీసెస్ ఎంత పెంచారు మరి సార్వత్రిక ఎలక్షన్స్ గురించి, ఇంకా రేపటికి ఇంకా టైం ఉంది, ఇంకేమైనా పెంచే అవకాశాలు ఉన్నాయా సార్? చెప్పండి, అసలు ప్రెసెంట్ ఎన్ని సర్వీసెస్ పెంచారు ఎలక్షన్ ని దృష్టిలో పెట్టుకొని?
మేడం, మా నల్గొండ జిల్లా నుండి almost ninety seven special services వెళ్ళాయి మేడం ఈ రోజు. ఇవి కాకుండా మనకు సిటీ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు రిక్వైర్మెంట్ ప్యాసింజర్ ఏంటి డిమాండ్ బట్టి అటు ఖమ్మం ఉండొచ్చు, విజయవాడ ఉండొచ్చు, చాలా బస్సులు వెళ్తున్నాయి. ఆల్మోస్ట్ హండ్రెడ్స్ ఆఫ్ బస్సెస్ కూడా మనకు డేట్ ఎంత వెళ్తా ఉన్నాయి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా. ఇంకా సఫిషియెంట్ బస్సెస్ కూడా మనకు చూసినట్టయితే మనకు వరుసగా వెహికల్స్ అన్ని పెట్టుకున్నారు. As per the traffic demand బట్టి ఆ ప్లేసెస్ మనం బస్సెస్ ఆపరేట్ చేస్తున్నామండి.
సో ఆల్మోస్ట్ ఎంజీబీఎస్ నుంచి ఇక్కడికి వచ్చే బస్సెస్ అన్ని ఫుల్ టు ఫుల్గా వస్తున్నాయి. ఇక్కడికి వచ్చి ఎవరన్నా ఎక్కేయాలనుకున్న వాళ్ళకు సీట్స్ దొరకట్లేదు.
ఇక్కడికి నుంచి డైరెక్ట్ మనం డైరెక్ట్ లేదు, మనం ఇక్కడికి నుంచి డైరెక్ట్ ఆపరేట్ చేస్తున్నాం మేడం. ఇక్కడికి నుంచి డైరెక్ట్ మనం విజయవాడ ఆపరేట్ చేస్తున్నాము, ఇక్కడికి నుంచి ఖమ్మం ఆపరేట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి నుంచి ఆల్మోస్ట్ సీట్ తీసుకొని వెళ్తున్నారు.
అంటే ఇప్పటివరకు చాలా మంది ప్యాసింజర్స్ తో నేను ఆంధ్ర ఓటర్లతో మాట్లాడించా. సో ప్రతి ఒక్కరు చెప్తున్న విషయం ఏంటంటే గంటన్నర అయింది, రెండు గంటలు అయింది, బస్సు సర్వీసెస్ ఇంకా పెంచాలంటున్నారు.
లేదండి,
ఇంకా పెంచే ఆలోచన ఉందా?
సఫిషియంట్ బస్సెస్ ఉన్నాయి మేడం. సఫిషియెంట్గానే ఇంకా మేము అన్ని కూడా పెట్టుకొని పూలప్ చేసి పెట్టుకున్నాం. There is no inconvenience to any of the passengers.
అంటే మీ మీ యాంగిల్లో మీరు చెప్తున్నారు ఇన్కన్వీనియన్స్ లేదని, కాకపోతే ఏ బస్సు వచ్చినా అన్ని బస్సెస్ ఫుల్ గానే వెళ్తున్నాయి.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ మీకు
సో ఇంకేమన్నా సర్వీసెస్ నైట్ వరకా, ఎన్ని టైమింగ్స్ ఏమన్నా పెంచారా?
ఫుల్గా వెళ్తున్నాయి, అదనంగా అదనంగా పెట్టుకుని ఉన్నాం మేడం.
ఏ టైం వరకు బస్సెస్ నడుస్తాయి?
ఆల్మోస్ట్ మనం నిన్న నిన్న చూసుకున్నట్టయితే మేడం, ఇక్కడ మన ఎల్బీనగర్ పాయింట్ నుండి మిడ్ నైట్ వన్ ఓ క్లాక్ వరకు మనం ఆపరే స్పెషల్ బస్ ఆపరేట్ చేసాం మేడం.
ఓకే, ఈ రోజు ఉదయం నుంచి ఎన్ని బస్సెస్ మనకి ఆంధ్ర సైడ్ వెళ్ళాయి అనుకోవచ్చు? ఇంకా నైట్ ఎప్పటి వరకు రన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి?
యాజ్ ఎంత నిన్నట్టుగా చూసుకున్నట్టయితే సేమ్ ట్రెండ్గా మనకి ఈ రోజు కూడా మన మిడ్ నైట్ వన్ టూ వరకు కూడా ఆపరేట్ అయ్యే అవకాశం ఉందండి ఇక్కడ ఈరోజు. ఎందుకంటే పీక్ డే కాబట్టి డెఫినెట్గా మనకు ఉందండి. మనం కూడా సిటీ బస్సెస్ చాలా కూడా మనం ఇక్కడ డైవర్ట్ చేసి ఆపరేట్ చేస్తున్నామండి.
సో ఈ సార్వత్రిక ఎలక్షన్స్ ని దృష్టిలో పెట్టుకొని కంప్లీట్ గా ఆర్టీసీ ప్రణాళికలు ఏంటి, మీకున్న ఆదేశాలు కావచ్చు పై ఆఫీసర్స్ నుంచి మీరు ఫాలో అవుతుంది?
మేడం. మా ఎండి గారు ఎంత వాళ్ళ సూచ సూచన ప్రకారంగా మేము అన్ని బస్సెస్ కూడా పూలప్ చేసి పెట్టుకున్నాము. ఏంటి ప్రయాణికులు ఎటువంటి కూడా అంటే వాళ్ళు ఇన్కన్వీనియన్స్ కాకుండా ఇమ్మీడియట్గా ఏ సెక్టర్ అయినా పర్లేదు, ఖమ్మం ఉండొచ్చు, మనకు విజయవాడ ఉండొచ్చు, ఇంకెక్కడికైనా అని మనం ఇక్కడికి నుంచి ఇమీడియట్ ఆపరేట్ చేస్తున్నామండి.
సో మొత్తానికి అయితే సార్వత్రిక ఎలక్షన్స్ ని దృష్టిలో పెట్టుకొని సర్వీసెస్ అయితే పెంచాము. Mid night one o'clock వరకు కూడా ఈ సర్వీసెస్ అక్కడ ఆంధ్ర ఓటర్లకు మాత్రం అందుబాటులో ఉన్నాయనేసి మాత్రం ఆర్టీసీ అధికారులు అయితే చెప్తున్న సిచ్యువేషన్స్. కొంతమంది మరికొంతమంది పబ్లిక్ ని మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళకి సఫిషియెంట్ గా బస్సెస్ ఉన్నాయా లేదంటే ఎలాంటి ఇబ్బందులు ఏమైనా ఫేస్ చేస్తున్నారా? సర్వీసెస్ ఫ్రీక్వెంట్ గా ఉన్నాయా, ఇంకేమైనా పెంచాలంటారా సర్వీసెస్?
యాహ్! బసెస్ అవైలబిలిటీ చాలా తక్కువుంది యాక్చువల్లీ.
అవునా?
కొంచెం ఇంక్రీజ్ చేయాలి అవైలబిలిటీ.
ఎప్పుడు వచ్చారు?
ఖమ్మం బస్. యాక్చువల్లీ వచ్చి ఫైవ్‌కొచ్చాము మేము.
వన్ అవర్ అయింది.
ఫైవ్ థర్టీకి ఉంది బస్సు. కానీ ఇంకా డిలే అయింది. బస్సెస్ పెంచాలి. ఖమ్మం సైడ్ చాలా తక్కువున్నాయి యాక్చువల్లీ.
అవునా?
సో, చాలా పెంచాలి బసెస్.
ఇక్కడ నుంచి ఎంత టైం పడుతుంది?
స్టూడెంట్స్‌కి ప్రాబ్లమ్ అయితుంది. ఇటు సైడ్ అసలు ఆహ్, ఎల్‌బీ నగర్‌కొస్తే అసలు దొరకవు. మోస్ట్ ఫ్రీక్వెంట్‌గా ఇప్పుడు ఇంటికెళ్ళాలన్నా గానీ సీట్స్ దొరకవు ఆల్మోస్ట్. బుకింగే చేసుకోవాల్సొస్తుంది. సో, బసెస్ పెంచితే కొంచెం హెల్ప్‌ఫుల్ ఉంటది స్టూడెంట్స్‌కి.
సో ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది అంటావా ఇట్లాంటి సర్వీసెస్ పెంచుతా పెంచడం వల్ల? పబ్లిక్ కి మంచి సఫిషియెంట్ గా సదుపాయాలు అన్ని కల్పిస్తే ఖచ్చితంగా ఈజీగా ఫ్రీక్వెంట్ అనేది ఉంటది. కొంత ఇబ్బందో లేకపోతే ఇంకేదన్నా ఉంటే డెఫినెట్ గా వెనకడుగు వేస్తుంటారు. అది కరెక్టేనా?
ఆ! ఎవరికైనా యూజ్ చేసుకోవాలని ఉంటది కదండీ! ఆహ్, ఓటు హక్కు. వెళ్తారు. వాళ్ళకి ఒకవేళ బసెస్ అవైలబిలిటీ ఉంటే మంచిగా ఇంటికెళ్ళి they can vote కదా మంచిగా.
ఫస్ట్ టైమా మీ ఓటు?
It's my second time.
Second time. ఖమ్మంకి buses ఉన్నాయా మరి?
బస్సెస్ ఉన్నాయి, బుక్ చేసుకున్నా. రిజర్వేషన్ బట్టి ఉన్నాయి కానీ లేకపోతే కార్లో బాగా దోచేస్తున్నారు ఇప్పుడు.
ఎంత అడుగుతున్నారు కారు వాళ్ళు?
ఇప్పుడు నార్మల్ అయితే ఫోర్ హండ్రెడ్ అడుగుతారు, ఇప్పుడైతే సిక్స్ హండ్రెడ్ పైన అడుగుతారు.
Fifty percent hike.
హ్మ్.
తప్పదంటారా కానీ పోవడం?
అంటే హాలిడేస్ వచ్చినాయి అందుకే వెళ్తున్నాం, లేకపోతే వెళ్ళిపోయేటోళ్ళం కాదు యాక్చువల్ చెప్పాలంటే. అది.
అంటే ఓటు హక్కు అనేది కంపల్సరీగా ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వినియోగించుకుంటావా, లేదంటే లైట్ ల్యాన్ వదిలేస్తావా?
అదే వినియోగించుకున్నాం, చేయాలి కదా! మంచి ఆహ్, నాయకుడు వస్తేనే కదా మనం కూడా మంచిగా బాగుంటాం.
కాడికి జనాలు పెరుగుతున్నాయి, సర్వీసెస్ వచ్చినాయి వచ్చినట్టు ఫుల్ అవుతున్నాయి కదా, ఏమనుకుంటున్నావు?
అంటే పెంచాలి, నంబర్ ఆఫ్ బస్సెస్ పెంచాలి. ఎందుకంటే ఇబ్బంది అవుతున్నారు. ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక పెంచాల్సిందే తప్పదు ఇక. నార్మల్ అయితే ఏం కాదు, రిజర్వేషన్ ఉన్నా ఏం కాదు, కానీ ఇప్పుడైతే పెంచాలి. ఈ టైంలో పెంచకపోతే కష్టమే, జనాలు బాగా ఇబ్బంది పడతారు. అంతే.
ఇబ్బందులు పడుతుర్రా?
ఆ!
ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
నేనొచ్చి గంట అయింది.
సో మొత్తానికైతే బస్సులు లేక ఇక్కడికి వస్తున్న జనాలు మాత్రం చాలా వరకు అవస్థలు పడుతున్న సిచ్యువేషన్సే మనము ఎల్బీ నగర్ గ్రౌండ్ లో చూస్తున్నాము. సో ఎల్బీ నగర్ బస్ స్టాండ్ లో ఇక్కడ నుంచి విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, ఖమ్మం కావచ్చు, నల్గొండ, కోదాడ ఇట్లా చాలా ఆంధ్ర ప్లేసెస్ కి వెళ్ళే ఆంధ్ర ఓటర్లు అంతా కూడా బస్సు సర్వీసులు ఎక్కువగా లేకపోవడంతో అవస్థలు అయితే పడుతున్న సిచ్యువేషన్స్. ఇట్లా అయితే మేము ఎట్లా ఓట్లు వేయాలి అని కూడా మనం ప్రశ్నిస్తున్న సందర్భాలు. సర్వీసెస్ కనుక పెంచితే తమకు ఎలాంటి కష్టం లేకుండా అవస్థలు పడకుండా వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉంటది. కాబట్టి ఇప్పటికైనా ఇంకా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంది సో ఎలక్షన్స్ కి, సార్వత్రిక ఎలక్షన్స్ కి. సో ఆ లోపైన సర్వీసెస్ పెంచి మాకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ సదుపాయాలను కల్పించాలనేసి కూడా ఇక్కడున్న ఆంధ్ర ఓటర్లు అంతా కోరుకుంటున్న సిచ్యువేషన్. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, News Line Telugu.